ఓం గం గణపతయే నమః, ఓం గజాననాయ నమః, ఓం సిద్ధి వినాయకాయ నమః, ఓం నమో గణపతయే నమః, ఓం నమః పార్వతీపతయే నమః, ఓం గజాననాయ నమః.
హలో హాయ్ అండి అందరికీ. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈ వినాయక చవితి మీకు మాకు మనందరి కుటుంబాలకి ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు, సుఖ సంతోషాలు ప్రసాదించాలని ఆ విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ పందిరి. ఈ పందిరి ఏంటంటే అందరూ చేయకపోవచ్చు, ఎందుకంటే చాలామంది ఇంట్లో పాలి కట్టుకొని చేసుకుంటాం. కానీ గత ఐదు సంవత్సరాల నుంచి మేమైతే ఇలా ఒక పందిరేసి అందులోనే ఒక బొమ్మ పెట్టి చేయాలనుకుంటున్నాం.
ఆగాగా వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ క్లిక్ చేయండి, లేకపోతే అంత పడలేము. ఓకే, అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ పందిరి ఉంది కదా, మాకు గత ఐదు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసామన్నమాట. ఏంటి అంటే ఇంట్లో ఆ పందిరి ఏర్పాటు చేసి వినాయకుడిని పెట్టి ఒక మూడు రోజులు పూజ చేసుకునేది గత ఐదు సంవత్సరాల నుంచి మేము స్టార్ట్ చేసామన్నమాట. అయితే ఈ సంవత్సరం మేము ఏం చేసామంటే ఆన్లైన్లో చెక్ చేసి కొంచెం సంప్రదాయబద్ధంగానూ ఉండాలి, అలాగే చక్కగా ఉండాలి, మనకి కొంచెం ఛాలెంజింగ్గా ఉండాలి అని చెప్పి మేము వెతికితే ఇది టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నది ఈసారి చేసాం.
కొంచెం
అదేంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కొబ్బరికాయ ఓపెన్ అయితే అందులో వినాయకుడు ఉండడం.
వినాయకుడు రావడం.
అయితే ఇక్కడ మేము ప్లాన్ చేసుకున్నది ఒకటి, గత వారం నుంచి ప్లాన్ చేసుకొని అన్నీ రెడీ చేసాం. కానీ లాస్ట్ మినిట్లో ఏం జరిగింది అనేది ఒక ట్విస్ట్ ఉంది, అది నీలిమ చెప్తుంది మీకు, మీరు చూడండి.
ఒక్క నిమిషం. అన్ అందుకేనండి మనం ఒకటి అనుకుంటే దైవం ఒకటి అంటారని. మా మేమేమనుకున్నామంటే సింపుల్గా ఒక మేదర బుట్టలు తెచ్చి ఈజీగా చేసేద్దాం అనుకున్నాము. స్వామివారు అసలు సాటిస్ఫై అవ్వలేదనమాట. అందుకనే మాకు కొంచెం ఈ విధంగా సెట్ చేశారు. అయితే ఆ బుట్టలు అనేవి ఇగో
ఇప్పుడు చూడండి, కొబ్బరికాయ అనేసరికల్లాను రెండు రౌండ్ సెట్టింగ్స్ కావాలి కదా, దానికి ఏం చేద్దామని రెండు మేదర్ బుట్టలు కొన్నాం అనమాట.
ఇగో
ఆ మేదర్ బుట్టల్లో మేము ఏం చే ఏమనుకున్నామంటే దీంట్లో వైట్ క్లాత్ సెట్ చేసుకొని కొబ్బరికాయ కవరేజ్ ఇద్దామని మేము అనుకున్నాం అనుకున్నాం యాక్చువల్గా ప్లాన్ ఇది.
ఇలా అనుకున్నాం.
దీనికోసము మధ్యలో టైం చూసుకొని, డ్యూటీ టైంలు చూసుకొని ఈ మేదర్ బుట్టలు.
ఎంత క్లాత్ స్టిచ్ చేశారండి ఆయన, చాలా కష్టపడి.
మెయిన్ ఛాలెంజ్ ఎక్కడొచ్చిందంటే మేము రీసెంట్గా విజయనగరం షిఫ్ట్ అవ్వడం వల్ల ఎక్కడ ఏ ఐటమ్స్ దొరుకుతాయో మాకు తెలియదు.
అస్సలు తెలీదండి.
కాబట్టి వెతికి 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 అన్ని ఐటమ్స్ కొన్నాం. లోపల క్లాత్, ఈ బుట్టలు, అలాగే మేదర్ బుట్ట పైన కొబ్బరికాయలా కనబడాలంటే గోనెంక మీద వేస్తే బాగుంటుంది, కొంచెం కవర్ అవుతుందని.
దాని మీద కొంచెం పీచి సెట్ చేసుకుందాం తరువాత అనుకున్నాము. కాకపోతే చెప్తున్నాను కదండి, ఏదైనా మనం అనుకునేది ఒకటి, దైవం తెలిసేది ఒకటి, ఇది కన్ఫర్మ్.
అయితే ఇవన్నీ సెట్ చేసుకున్నాము, రెడీ, ఆల్మోస్ట్ ఓకే. నిన్న ఏమైందంటే బొమ్మ కొనడానికి వెళ్ళాం. బొమ్మ కొనడానికి వెళ్ళిన తర్వాత ఎందుకో ఏ చిన్న సైజు బొమ్మ చూసినా నాకు మనసుకి ఇంకా ఏదో ఉంటే బాగుంది అనిపిస్తూ ఉందన్నమాట.
ఈయన ఏంటంటే ఏ విషయంలో నాకు తెలియదు కానండి, వినాయకుడి విషయంలో ఇతనికి చాలా ఇష్టం. వినాయకుడు అంటే వినాయక చవితి వస్తుందనగా, వినాయక చవితి విగ్రహం అనగా ఆయనకి చిన్నగా చూస్తే అసలు కళ్ళు నిండవన్నమాట. చూస్తూ చూస్తూ అలా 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 పెరిగిపోతుంటుంది ఆ బొమ్మ సైజు కూడా అలా అలా పెరిగిపోయింది అనమాట.
సో అది ఏంటంటే
అంటే ఈ బుట్ట కన్నా పెరిగిపోయింది.
చూడు, వినాయకుడు అంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు, ఆయన చాలామందికి ఫేవరెట్.
అందులోనే నీకు మరి నాకు తెలిసినంత వరకు ఇందులోని సరిపోయింది చూడు నాయన అంటే అంటే అలా సరిపోద్ది, ఇచ్చు అది సరిపోద్ది సరే అన్నీ.
ఓకే, నిజంగానే నాకు వినాయకుడు చాలా ఫేవరెట్ అండి.
ఇంకా నేను చాలా కాంప్రమైజ్ చేసి దీనికన్నా కొంచెం పెద్ద బొమ్మని దీనికి సెట్ చేశాను.
అదే తీరా అయితే చెప్పాం కదండి, ముందు ఈ బుట్టలకి గోనెంకాయలు కట్ చేసి సెట్టింగ్ చేయడానికి, లోపల క్లాత్ అంతా రౌండ్గా సెట్ చేసి ఆ వాల్ సెట్ చేయడానికి నాకు దాదాపుగా ఒక రోజున్నర పట్టింది.
ఆఖరికి ఒక రోజున్నర పట్టిందండి మాకు, పట్టింది.
ఇంత జరిగిన తర్వాత బొమ్మ తీసుకొచ్చి దీనిపైన పెట్టేసరికి ఏంటంటే బుట్ట చిన్నది బొమ్మ పెద్దది అయిపోయింది.
బొమ్మ పెద్దది, బుట్ట చిన్నది, పెద్దది అయిపోయింది
అది ఎప్పుడు చూసుకున్నాము, నిన్న evening seven o'clock process start చేద్దాం అన్నప్పుడు కొలిసేసరికి అప్పుడు అర్థమైంది.
అన్నప్పుడు చూసుకున్నాం.
ఇప్పుడు ఏం చేయాలి, ఇద్దరము ఒక ఐదు నిమిషాలు ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా ఉన్నాం.
ఎందుకంటే ఇంట్లో బుట్ట బుట్టలు ఉన్నారండి.
కానీ ఈ సంవత్సరం ఎలాగైనా ఈ కొబ్బరికాయ మోడల్ చెయ్యాలని ఆలోచించి ఏం చెయ్యాలి ఏం చేయాలని మాట్లాడుకునేలోపు ఇంకా తనకేమో ఆవేశం, అంతే ఈ సంవత్సరం అయిపోయింది మరే చేయలేం అని చెప్పి.
మావిడ మొహం మాడిపోయింది, మొహం మార్చేసి అయ్యో అయిపోయింది నీ నుంచే అని ఇంకా నేను అన్న ఇంకా పిచ్చి పిచ్చి చేస్తాను అతను. నిజంగా చెప్తున్నానండి, అనుకుంది అవ్వలేదని.
అంటే దానికి బుర్రలేదు కాబట్టి కొంచెం అలా ఫీల్ అయి ఉంటుంది.
ఇగో చూడండి, మనం అనుకున్నది చెయ్యలేకపోతే ఎంత బాధగా ఉంటుంది. అదే మెయిన్ అమ్మాయిలకైతే ఏదైనా అనుకున్నంటే అది అయిపోవాలనే ఉంటుంది.
చూడు, విఘ్నేశ్వరుడు ముందు విఘ్నాలను కొన్ని ఇస్తాడు, అది మనం తట్టుకోగలిగితేనే విజయాన్ని ఇస్తాడు.
నాకైతే మాత్రం
అందుకే ఆయన విఘ్న గణపతి.
ఏంటంటే పర్ఫెక్ట్ లుక్ వచ్చింది కాబట్టి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఆ తర్వాత ఏమైంది అంటే కాస్త ఐదు నిమిషాలు ఆలోచించాక ఇంట్లో చూస్తే, ఇంట్లో ఏంటంటే సిల్వర్ది రైస్ ఎక్కువ రైస్ వండేటప్పుడు చేసే ఒక
ఏం చేయాలో తెలియలేదు. పులిహారి పులిహారి కోసమని మనం రైస్ వార్ వార్పేస్తాం కదండి, అదంతా వాటర్ పోవడం కోసమని అన్నం వార్పు లాంటిది హోల్స్ ఉంటాయి దానికి. ఆ టైప్ ఇది మా మ్యారేజ్ టైంలో మా అత్తయ్య గారు తీసుకున్నారు. అది వాడలేదు కూడానండి, ఒకసారి యూజ్ చేశారంట. అదే పైన ఉంది ఇంట్లో. అయితే
అయితే ఇప్పుడు ఆ దాన్ని ఏం చేసాము, దానికి హోల్స్ కూడా ఉండడము మాకు కలిసి వచ్చింది.
చాలా కలిసి వచ్చింది.
దానికి తోడు అనుకోకుండా మాకు ఇది జరుగుతుందని ముందే దేవుడు సెట్ చేసాడేమో తెలీదు, కొబ్బరి పీచు ఓన్లీ ఈ బుట్టకి పైకి ఒక పిడికిడి కొబ్బరి పీచు చాలు, ఒక మూటికిలాగా సెట్ చేద్దాం అని అనుకున్నాం. అయితే మార్కెట్కి వెళ్ళిన తర్వాత అక్కడ కొబ్బరికాయలు ఆవిడకి అమ్మ కొంచెం కొబ్బరి పీచు ఇవ్వని అడిగితే, ఎందుకన్నా నాయన తీసుకెళ్ళండి ఎంత కావాలంటే అన్నది.
మా ఆవిడ
ఎందుకు ఎత్తేమో తెలియదు, మా ఆవిడకి ఇంచుమించుగా చ బ్యాగ్ ఉంటుంది, బ్యాగ్ సగానికన్నా ఎక్కువ పీచు పట్టేసింది.
సగం బ్యాగ్ చందన కవర్ అంటారు కదండి, ఆ దాంట్లో సగానికి సగం నింపేశాను.
ఎందుకు అంత పట్టావంటే ఏమో పట్టుకెళ్దాం ఏదైనా అవసరం అవుతుందేమో కదా అన్నది. అది ఇలా ఉపయోగపడింది అనమాట. ఇక్కడ చూస్తే మీరు చూడండి, ఈ కొబ్బరికాయ కింద సెటప్కి మొత్తం కొబ్బరి పీచుని అదే అలా సెట్ చేస్తాడు దేవుడు. ఆ సూది దారంతో ఈ కొబ్బరి పీచుని పువ్వుల దండ గుచ్చినట్టు గుచ్చి ఆ కన్నాల్లో నుంచి పెట్టి లోపలికి ముడేసి చూసాం.
గుచ్చి ఆ కన్నాల్లో పెట్టి స్టిచ్ చేసాం.
ఇక్కడ మీరు చూడండి,
కానీ ఓవర్ నైట్లో చేయడం అనేది అనేది నాకైతే ప్రౌడ్గా అనిపిస్తుంది.
అయితే చూడండి, వెనక కొబ్బరి చెక్క ఇప్పుడు కిందది సెట్ అయిపోయింది. పైది పైది ఏం చేయాలనేసరికి అక్కడ కూడా ఒక రౌండ్ ఇంకో గిన్నె ఉంది. ఆ గిన్నెకి మళ్ళీ కొబ్బరి పీచులన్నీ సూది దారాలతో దా మొత్తం కట్టి దానికి కన్నాలు లేవు.
కుట్టి దాన్ని కట్టి లోపల
దానికి ఏం చేసామంటే దాని షేపుకు తగ్గట్టుగా టైట్ చేసి వెనక నుంచి ఒక చిన్న సెట్టింగ్తో దారాలు కట్టి అలాగా కట్టాం.
రోలు మళ్ళీ ఇటు నుంచి ఒక రోల్ చేసి బాగా సెట్ చేసాం.
లోపల వైట్ క్లాత్ని జారకుండా సెట్ చేసి
ఇగో సెట్ చేసి ఆ క్లాత్ని కూడా లోతు వచ్చేటట్టు క్లాత్ అంతా కట్టి లోపల నుంచి ఇలా ప్రెస్ చేస్తూ చాలా కష్టపడ్డా. ఇద్దరం ఏంటంటారు దెబ్బ టామ్ అండ్ జెర్రీలా తయారయ్యాం అనమాట. దెబ్బలాడుకోవడమే పని, అలా చేసావు ఇలాగా, ఇలా చేసావు అలాగని.
మొత్తం మీద రాత్రి ఏడు గంటలకి మొదలు పెడితే ఒంటి గంట ఒంటి గంటన్నర అయ్యేసరికి మొత్తం సెట్ చేసాం.
ఒకటిన్నర అయ్యిందండి. మా తల ప్రాణం తాకు వచ్చింది. కానీ దేవుడు మాత్రం
ఆ తర్వాత వచ్చిన ప్రాబ్లము ఏంటంటే ఈ డెకరేషన్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పువ్వుల దండలా ఉంది కదండి, అది కవర్ టైప్ ఐటమ్ అనమాట. అవి నిన్న తీసుకురాలేదు. అప్పుడు దాన్ని ఎలా సెట్ చేయాలి ఎలా సెట్ చేయాలి అనుకొని తెల్ల టైం ఉంటుందో లేదో అని అనుకున్నాం. కానీ లక్కీగా మార్నింగ్ లెగ్గానే ఇక్కడ మాకు దగ్గరలోనే ఒక షాప్ ఉంది, నిన్న ఈవినింగే చూశాను. వెంటనే అక్కడికి వెళ్ళడం, వాళ్ళు తీయడం, మళ్ళీ తీసుకొచ్చి మొత్తం డెకరేట్ చేసాం. ఇప్పుడు మీరు ఇవి చూస్తున్నారు కదా, ఇవి తాటాకులు. ఇవి ఈ తాటాకులు కూడాను నిన్న అమ్ముతూ ఉంటే కొన్ని తీసుకున్నాం అనమాట. తీసుకొని డెకరేట్ చేసాం.
నువ్వు తీసుకోలేదు, నేను అడిగాను, నువ్వు తీసుకున్నావు.
మొత్తం మొత్తం క్రెడిట్ నీదేలే.
నాదే.
మొత్తం మీద ఈ టైప్ సెట్టింగ్ చేయడానికి గత రెండు సంవత్సరాల నుంచి ప్లాన్ చేసుకుంటే ఈ సంవత్సరం కుదిరింది. అది కూడా చాలా ట్విస్టుల తర్వాత చాలా హ్యాపీగా ఉంది.
స్వామివారు అనుగ్రహాన్ని కలిగించారు.
మేమైతే త్రీ డేస్ ఉంచుతామండి. నాకైతే ఈ త్రీ డేస్ కంకణం ఉంటుంది. మార్నింగ్ ఈవినింగ్ పూజ అన్నీ రెగ్యులర్గా చేసుకొని త్రీ డేస్ ఉంచి త్రీ డేస్ తర్వాత అనుపు అది చేస్తాం అనమాట.
ఇగో ఈ కర్రలు ఉన్నాయి కదండి, ఇది ఒక పెద్ద కాలనీ అనమాట. ఇక్కడ చెట్లు గట్రా అయితే నాకైతే కనబడలేదు, ఊరికి కొత్త. ఈయన డ్యూటీ చేసుకుంటూ వచ్చి మార్కెట్ చేసి ఈ రెండు రోజుల నుంచి మీకు తెలుసు కదండి భారీగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇక్కడ కూడా నాన్ స్టాప్ పడుతున్నాయి. బావా కర్రలు లేవు బావా, బావా ఈ చెంబులో నింపడానికి ఇసుక లేదు బావా అని టార్చర్ అయితే నేను చూపించాను. నిజంగా మా ఆయన ఆ విషయంలో చాలా గ్రేట్. డ్యూటీ చేస్తూ అక్కడ అక్కడ మెంటల్ టెన్షన్ తీసుకుంటూ ఇక్కడ నేను పెట్టే టార్చర్ని కూడా సహిస్తూ మొత్తానికైతే ఆ వినాయ వినాయకుడి దయ వల్ల మేము అనుకున్నది అయితే చేశారు. మొత్తానికి ఈ కర్రలు కనిపించకుండా ఉండడానికని ఈ ప్లాస్టిక్ పూలు డెకరేట్ చేసాము. ఆ కర్రలు కూడానండి అసలు అనుకోకుండా భలే కుదిరే. అక్కడ ఎక్కడ బాగా ఒకసారి వెళ్ళు అంటే వెళ్తాను, టెన్షన్ పడకు, ఇది ఊరే కదా, ఎక్కడో దగ్గర దొరుకుతాయి అని వెళ్ళారు. వెళ్ళి ఒక పది నిమిషాలు వస్తారు. అదేంటి బాబు ఇలా వెళ్ళి అలాగొస్తావంటే ఆ పక్కన ఎవరో చెట్లు కొట్టి మేబీ అక్కడ పందిరిలాగా ఏమో వేస్తున్నారేమో మనకు తెలీదు, చెట్లు కొట్టేసి అక్కడ పడేశారు. నేను తెచ్చాను, ఇట్లా సాఫ్ చేసి మనం కర్రలు తయారు చేద్దాము అని అన్నారు. అప్పటికప్పుడు చెప్తున్నాను కదండి, ఆయన కానీ మా అందుకని ఇంత అనుగ్రహం లేకపోయినా మేము ఇది చేయడం అనేది ఇంపాసిబుల్ అనమాట. నిజంగా తండ్రి అయితే మా ఉన్నారు అనిపించవచ్చండి.
ఇవన్నీ చిన్న చిన్న పనుల్లాగే అనిపించవచ్చండి, కానీ తెలియని ఊర్లో అన్నీ వెతుక్కొని వెతుక్కొని చేసేసరికి ఏదో అంతా కూడా కొత్తగా అనిపించింది అనమాట.
కొత్తగా ఇది మా ఎక్స్పీరియన్స్ అనమాట. మీ అందరితో షేర్ చేసుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది పండగ రోజున అని మీకు ప్రతిదీ చెప్తున్నాను. అదే చిన్న కర్రకే ఎలా అనుకోకండి దయచేసి, ఎందుకంటే ఇది మా ఎమోషన్ అనమాట. ఒక్క రోజులో మేము సాధించిన విజయం <laughs> మాకు మెమొరీగా
ఈ వీడియో మీరు చూడాలి అనే కాకుండా మాకు కూడా కొన్ని సంవత్సరాల తర్వాత చూసినా ఇది మాకు ఒక మంచి మెమరీ, ఇది ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్.
మెమొరీ అది, అందుకని
ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ లడ్డూ ప్రసాదం చూసారా, ఈ సంవత్సరం ఆ మహాలడ్డూలాగా ఒక మినీ లడ్డు అనేది స్వామివారికి ప్రసాదంగా పెట్టాం.
మేము ప్రతి సంవత్సరం పెడతామండి. కాకపోతే ఈ సంవత్సరం కొంచెం పెద్ద సైజు పెట్టాము, ఎందుకంటే స్వామివారి చేతిలో పెడతారు మా ఆయన గారు, ఇలా అభ్యాసం ఉంటుంది అందులోనే. ఈ సంవత్సరం ఆ బొమ్మ కొంచెం ఇబ్బంది పడిపోద్దేమో అని భయంకి కొంచెం పెద్ద తీసుకొని గిన్నెలో సెట్ చేసేసాను. ఇది మట్టి వినాయకుడు ఇస్తారు కదండి ఫ్రీగా, అది అక్కడేమొచ్చి పసుపు వినాయకుడిని చేసాము.
పసుపు వినాయకుడు.
ఇక్కడ కలస పెట్టాము, కలస స్థాపన. ఇక్కడేమొచ్చి మేన వినాయకుడు ఉన్నారండి. మొత్తం ఒకటి రెండు మూడు వినాయకులు అనమాట, పసుపు వినాయకుడితో కలిపి మూడు రోజులు
ఒకసారి ఇప్పుడు వినాయకుడిని దగ్గరగా అన్ని వైపుల నుంచి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి.
చూపిస్తా చూడండి.
చూడండి. అలాగే మీరు కూడా స్వామివారి లుక్ మీకు నచ్చిందా, కొబ్బరికాయలో వినాయకుడు అనే సెటప్ అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
న్యాచురల్ లుక్లా రావాలని చెప్పేసి మేము బాగా చెయ్యగలిగామా
మేము ఎంతవరకు చేయగలిగాం, మీకు నచ్చిందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఒకసారి దగ్గర నుంచి చూపించండి బావా. మొత్తానికి స్వామివారు అయితే చాలా కలగా ఉన్నారండి. నాకైతే చాలా ఆనందం కలిగింది. న్యాచురల్గా లుక్ రావాలని చెప్పేసి ఇవన్నీ కూడా మేము ఆకులు అదే తండ్రి పత్రిక అట్టాన్ని అలా సెట్ చేసాం సైడ్కి. పైన వేరేగా వేసాం కానీ ఇక్కడ సైడ్ సెట్ చేసాము. అలాగే ఇంతవరకు మా వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మరికొన్ని మంచి వీడియోలు అందించాలని మాలో కూడా మోటివేషన్ అనేది పెరుగుతుంది. అలానే మరొక్కసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.